ఏం చేసిండు revanth Reddy అంటే, ఆయనది ఒక్కటే టార్గెట్ ఉంటుంది, మూసీలో వరదలు వస్తే ఎట్లుంటుందో జనాలు చూడాలి, మూసీ మునిగిపోతే ఎట్లుంటుందో హైదరాబాద్లకు చూపెట్టాలి. అట్లా చూపెడితే తప్ప నా 1.5 లక్షల కోట్ల మూసీ ప్రాజెక్టుకి జనాల నుంచి స్పందన రాదు. ఇది revanth Reddy స్కెచ్. అందుకో ఏం చెప్పిండు, అధికారులు ముందే చెప్పిర్రు, ఇట్లా వరదలు వచ్చే అవకాశం ఉన్నది, ఇప్పటి నుంచే మెల్లమెల్లగా గేట్లు ఎత్తండి, ఇట్లా కొన్ని రోజుల తరబడి నీళ్లు కిందికి వదిలేయాలి, ఇట్లా కిందికి వదిలేస్తేనే హైదరాబాద్ మునిగిపోకుండా ఉంటుంది అని చెప్పి అధికారులు చెప్పినా కూడా పట్టించుకోలే. ఎందుకంటే ఆయన లక్ష్యం వేరే. అధికారులు ఏం చేస్తారు, ప్రజల గురించి ఆలోచిస్తారు, ప్రజలు మునిగిపోవద్దు అని. revanth Reddy లక్ష్యం ఏంది, వీళ్ళు మునిగిపోతేనే నా లక్ష్యం ఏందో జనాలకు అర్థం కాదు అనేది revanth Reddy లక్ష్యం. అందుకే ఏం చేసిండు, ఒక్కటేసారి 15 గేట్లు ఎత్తిపడేసిండు. మెల్లమెల్లగా వదిలిపెట్టాల్సిన నీళ్ళని ఒక్కటేసారి వదిలిపెట్టిండు. కట్ చేస్తే 60 ఏండ్లుగా నీళ్లు రాని ఎంజీబీఎస్ బస్టాండ్ మునిగిపోయింది. అక్కడ దిగువ ప్రాంతాలు, మూసీలో ఉండే దిగువ ప్రాంతాలు అన్నీ జలమయమైపోయినాయి. అయితే దాన్ని చూపెట్టి ఇప్పుడు వీళ్ళు చేస్తున్న ప్రచారం ఏంటంటే, చూసిర్రా ప్రజలారా, వీళ్ళు మూసీని వ్యతిరేకిస్తున్నారు, మూసీని నేను ప్రాజెక్టుని చేపట్టకపోతే మూసీలో వరదలు వస్తే ఇంత మునిగిపోతుంది, హైదరాబాద్లో ఇన్ని ప్రాంతాలు మునిగిపోతాయి అనేది ప్రత్యక్షంగా చూపెట్టాలి అని అనుకున్నాడు. ముంచిండు, చూపెట్టిండు. మరి ఈ 60 ఏళ్ళల్లో ఎప్పుడూ వానలు పడలేదా? మరి నిజాం కాలం నుంచి revanth Reddy కాలం దాకా ఎప్పుడూ ఇంత వర్షం పడలేదా అంటే పడ్డది. మరి ఎప్పుడూ ఎందుకు మునగని మూసి ఇయ్యాలనే ఎందుకు మునిగింది అంటే, వాళ్ళంతా ఏం చేసిర్రు, ఆ చెరువులు నిండంగానే ఆ ఎక్కువ వచ్చే వరద ఏదైతే ఉంటుందో దాన్ని మెల్లమెల్లగా గేట్లు ఎత్తుకుంటా కిందికి వదిలేసిర్రు కాబట్టి మునగలే. ఇంతకు 100 రెట్ల వర్షం పడ్డది, ఇంతకు 100 రెట్లు నిజాం కాలం నుంచి ఇప్పటిదాకా ఇంతకంటే ఎక్కువ వర్షం వందల సార్లు పడ్డది. కానీ ఎప్పుడూ మునగని మూసి లోతట్టు ప్రాంతాలు ఇప్పుడే ఎందుకు మునిగినాయి? ఎందుకంటే వాళ్ళు వచ్చిన నీళ్ళని వచ్చినట్టు కిందికి వదిలిపెట్టిర్రు, మెల్లమెల్లగా గేట్లు ఎత్తుకుంటూ నీళ్ళని కిందికి వదిలేసిర్రు కాబట్టి మునగలే. కానీ ఇవాళ ఎందుకు మునిగిపోయింది అంటే, మనం మూసీ ప్రాజెక్ట్ అనేది ఒకటి నెత్తి మీద పెట్టుకున్నాం కదా, 1.5 లక్షల కోట్ల ప్రాజెక్టు. అట్లా దాన్ని ప్రత్యక్షంగా జనాలకు చూపెట్టాలి, గింత ప్రాంతం మునిగిపోతుంది, గిన్ని ఇండ్లు మునిగిపోతాయి అని. అయితే ప్రతిపక్షాలు నన్ను మూసీని శుభ్రం చేయొద్దు అని అంటున్నారు అని చెప్పి అంటున్నాడు. ఇక కొంతమంది సన్నాసులు ఏమంటారంటే, ఈ సోషల్ మీడియాలో ఉండే సన్నాసులు వాళ్ళు అప్పుడు మూసీ ప్రాజెక్టుని వ్యతిరేకించి కాదు, మూసీ పరివాహక ప్రాంత ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇండ్లు కట్టించండి, వాళ్ళకు న్యాయం చేయండి. ఎందుకంటే ఇవన్నీ మునిగిపోతాయి కాబట్టి, ఒకవేళ వరదలు వస్తే ఇవన్నీ మునిగిపోయే ఏరియా కాబట్టి వీళ్ళందరికీ వేరే దగ్గర ఇండ్లు కట్టించండి, కట్టించి మూసీని శుభ్రం చేయండి తప్ప మేము మూసీకి వ్యతిరేకం కాదు అని చెప్పేసి అప్పుడు బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ పోయి అక్కడ నిద్రలు చేసినాయి బస్తీలలో, మూసీ ప్రజల బస్తీలలో నిద్ర చేసినాయి. ఇప్పుడు ఈ సన్నాసులు ఏం మాట్లాడతారంటే, ఇప్పుడు వరదల్లో మునిగిపోయింది కదా, పోయి ఇప్పుడు వాళ్ళ ఇండ్లలో నిద్ర చేయండి అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇక్కడ మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటి? మూసీని శుభ్రం చేస్తా అంటే ఎవడొద్దంటలేడు, కానీ ఆ మునిగిపోయే ప్రాంతాల్లో ఉన్న ప్రజల పరిస్థితి ఏంది? ఇవాళ మునిగిపోయింది కదా, మీరు ఏమంటున్నారు? ఆ ఎంత ప్రాంతం అయితే మునిగిపోయిందో ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరి ఇల్లు గులగొట్టి ఎలగొడతామంటున్నారు. వాడు ఎట్లా బతకాలే? నువ్వు వరంగల్లా నేను కరీంనగర్లో ఉండి మూసి అందంగా కావాలి, అద్భుతంగా కావాలని కోరుకుంటాం రా సన్నాసులారా. కానీ ఆ పరివాహక ప్రాంతాన్ని ఇల్లు లేకుండా ఇల్లు కూలగొట్టి వాడిని ఎలగొడితే వాడు ఎక్కడ బతకాలే? ఏదైనా ఒక ప్రాజెక్టు కట్టేటప్పుడు వానికి పునరావాసం చూపెట్టినాక కూలగొట్టి కడితే ఎవడొద్దంటాడు? అది కదా అసలు విషయం. అక్కడ అందరి ఇల్లు కూల్చేసిర్రు, కొన్ని కొన్ని ఇండ్లు కూల్చేసిండు అప్పట్లో, వ్యతిరేకత వచ్చింది. ఇక ఇప్పుడు దీన్ని చూపెట్టి మొత్తం తుక్కు రేగొడతాడు, అందరి ఇల్లు పొట్టు పొట్టు కొట్టుకుంటూ పోతాడు. కొట్టండి, కూల్చండి, మంచి మూసీ ప్రాజెక్టు మంచిగా వేయండి, ఎవ్వడు ఆపడు, ఎవ్వడు వద్దనడు. కానీ అక్కడ మునిగిపోయే ప్రజల పరిస్థితి ఏంది? వాళ్ళకి ఇండ్లు ఎవడు కట్టియాలి? వాళ్ళు ఎట్లా బతకాలి? వాళ్ళకు అక్కడ ఇండ్లు ఇచ్చింది మీ ప్రభుత్వాలే కదా, 70 ఏళ్ళు పరిపాలించినప్పుడు. ఇవాళ కూలగొడుతున్నది మీరే కదా, మరి వాడు ఎట్టు పోయి బతకాలే? ఇలా మల్లన్న సాగర్లో భూములు కోల్పోయిర్రు, ఊర్లను కోల్పోయిర్రు. ఆ రైతులకు kcr అట్లనే ఉట్టిగానే కూల్చేయలే కదా, వాళ్ళ కోసం కాలనీలు కట్టించిండు, వాళ్ళ నా ఇండ్లకు పంపించిండు. తర్వాత అది మునిగిపోయినాయి ఊర్లు. కానీ మీరేం చేస్తున్నారు? ఆ మూసీ లోతట్టు ప్రాంతాల ప్రజలకి వేరే దగ్గర ఇండ్లు కట్టించి వాళ్ళందరినీ ఆ ఇండ్లకు పంపించినాక కూలగొట్టాలి. కానీ మీరేం చేస్తున్నారు? డైరెక్ట్గా ఇండ్లు కూలగొట్టి వాడిని రోడ్డు మీద వాడేస్తున్నారు. వాడు ఎటు పోవాలి, ఏడ బతకాలి? నీకంటే జూబ్లీ హిల్స్ ప్యాలెస్ ఉన్నది కాబట్టి అందులో మంచిగా వండుకుంటావు, పేదోని పరిస్థితి ఏంది? వాడు ఎటు పోవాలి? ఇక్కడ బీఆర్ఎస్ అయినా దాన్ని వ్యతిరేకిస్తలేదు, బీఆర్ఎస్ఏ శుద్ధి చేసే కార్యక్రమం చేపట్టింది. కానీ వాళ్ళు తక్కువ నష్టంతో ప్రజలకు ఎక్కువ నష్టం చేయకుండా, నష్టం జరిగే అవకాశాలు ఉంటే పునరావాసం కల్పించుకుంటూ శుద్ధి చేస్తామని చెప్పి వాళ్ళు ముంగట పెట్టుకున్నారు. వాళ్ళు కేవలం 16,000 కోట్లతోని మూసీని శుభ్రం చేసే ప్రాజెక్టు చేపడితే మీరు 1.5 లక్షల కోట్లతోని ప్రాజెక్టు చేపడుతున్నారు. మరి 1.5 లక్షల కోట్లతోని ప్రాజెక్టు కడుతున్నామంటున్నారు కదా మూసీని, అందులో 10-20 వేల కోట్లు పడేస్తే ఆ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరినీ వేరే చోటికి తరలించి వాళ్ళందరికీ అక్కడ ఇల్లు కట్టియొచ్చు కదా. 20,000 కోట్లు పెట్టండి, ఏమవుతుంది? మొత్తం ప్రజలే వాళ్ళే వస్తారు, వాళ్ళే ఏ ఇబ్బంది పెట్టకుండా కూలగొట్టండి అని చెప్పి బుల్డోజర్లను వాళ్ళే తీసుకొస్తారు, వాళ్ళే కూలగొడతారు. ఒక్క 20,000 కోట్లు వాళ్ళకి పక్కన పెట్టండి. ఎట్లాగో 1,50,000 కోట్ల పెద్ద ప్రాజెక్ట్ అని చెప్తున్నప్పుడు ఒక్క 20,000 కోట్లు పక్కన పెడితే ఆ మూసీ చుట్టుపక్కల ఉన్న ప్రజల ప్రాంతాలందరినీ తీసుకెళ్ళి అద్భుతమైన డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించి వాళ్ళకి ఇవ్వచ్చు, వాళ్ళకు ఉపాధి చూపెట్టొచ్చు, వాళ్ళకు ఒక జీవనాధారం చూపెట్టొచ్చు. కేవలం 20,000 కోట్లు పెడితే వాళ్ళందరి జీవితాలు మారిపోతాయి. వాళ్ళందరినీ ఇక్కడ నుంచి ఆ ఇండ్లలకు తరలించిన తర్వాత మీరు మూసీ ప్రాజెక్టు చేపట్టండి, వాళ్ళే మీకు మంగళారతి బట్టి స్వాగతం చెప్తారు. ఇవన్నీ చేయకుండా ఫస్ట్ ఫస్ట్ ఉన్న పేదోళ్ళందరినీ కొట్టుకుంటా కొట్టుకుంటా పోతా అంటే ఎట్లా? వాడు ఏడ బతకాలే, వాడు ఏడ చావాలే? ప్రతిపక్షాలు అడుగుతున్నది మూసీని ఆపండి అని ఎవ్వడు అంటలేడు. ఏ తలకు మాసిన సన్నాసి దాన్ని ఆపే ప్రయత్నం చేయడు, చేయండి. కానీ ఏ ప్రాజెక్టు చేపట్టినా ఏ పని చేసినా పేద ప్రజలకి ఎఫెక్ట్ కావద్దు. పేద ప్రజల్ని నడి రోడ్డు మీద పడేస్తే వాడు ఎక్కడికని పోతాడు, ఏడనని చస్తాడు, భార్య పిల్లలతో వాడిని నడి రోడ్డు మీద పడేస్తే. ఇప్పుడు చూడండి, ఈ వరదలల్లో మునిగిపోయిన ప్రాంతం మొత్తం ఉంది కదా, దీన్ని మొత్తం Telangana కు చూపెడతారు. చూపెట్టి ఏమంటారు, చూసిరా ప్రజలారా, మూసీలో వరదలు వస్తే ఎంత మునిగిపోతుందో, నేను ఇదంతా రాకుండా చేస్తా అంటే నన్ను అడ్డుకుంటున్నారు వీళ్ళు అని చెప్తున్నాడు. మరి గత 60 ఏళ్ళల్లో ఎందుకు మునిగిపోలే, నిజాం కాలం నుంచి ఇప్పటిదాకా ఎందుకు మునిగిపోలే అంటే వాళ్ళు జాగ్రత్త చర్యలు చేపట్టిరు కాబట్టి. అక్కడ చెరువులలోకి నీళ్లు ఎక్కువ రాగానే వాళ్ళు కిందికి నీళ్లు వదిలిపెట్టుకుంటా మెల్లమెల్లగా గేట్లెత్తి చూసుకున్నారు కాబట్టి అది మునిగిపోలే. కానీ ఇలా revanth Reddy కి అవసరం, ముంచాల్సిన అవసరం. ఎందుకంటే ముంచితే తప్ప జనాలకు అర్థం కాదు. లైవ్ ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ చూపిస్తాడు. పచ్చ మీడియా ఎట్లనే ఉండనే ఉన్నది మొరగడానికి, అబద్ధాలు మొరగడానికి. కథ మా పచ్చ మీడియా మొరుగుతూనే ఉంటుంది. ఇది జరుగుతుంది. ఇది జరగంగానే నెక్స్ట్ ఏం జరుగుతుంది తెలుసా? ప్రతిపక్షాన్ని బదనాం చేస్తాడు. ఇప్పుడు ఈ వరదలు తగ్గంగానే హైడ్రా ఉగ్ర రూపం చూస్తారు. హైడ్రా అన్స్టాపబుల్గా, ఎందుకంటే చట్ పట్ట పట్ట కొట్టుకుంటా పోతూనే ఉంటుంది. నీ ముళ్ళు ఏమవుతుంది, నా ముళ్ళు ఏమవుతుంది, నువ్వు వరంగల్లో వంటావు, నేను కరీంనగర్లో వంటా, ఇంకొకటి సిద్దిపేటలో వంటాడు, మనందరి ఇండ్లు మంచిగానే ఉన్నాయి కాబట్టి కదా. మనకు మూసి అందంగా మంచి ప్రాజెక్టు కావాలి. కానీ అక్కడ ఇండ్లు కోల్పోయేటటువంటి పరిస్థితి ఏంది? వాడు భార్య బిడ్డలతో రోడ్ల మీద పడితే వాడిని తీసుకొచ్చి నీ ఇంట్లో షెల్టర్ ఇస్తావా ఒకరోజు? ఎవడన్నా ఇస్తాడా? ఏ సన్నాసి ఇయ్యడు. కానీ మనది కాని ఇల్లు కూలిపోయినా సరే, మనది కాని కుటుంబం రోడ్డు మీద పడ్డా సరే అని ఆలోచించే సన్నాసులు ఉన్నాక ఎట్లా బాగుపడుతుంది ఏ దేశమైనా? వాళ్ళు బీఆర్ఎస్ అయినా ఆ ప్రజలైనా అడుగుతున్నది ఒకటే, 1.5 లక్షల కోట్ల ప్రాజెక్టులల్లా ఒక్క 20,000 కోట్లు పెడితే మొత్తం ఆ పేద ప్రజలందరికీ ఇండ్లు దొరుకుతాయి, ఉపాధి దొరుకుతుంది. తర్వాత నువ్వు హైడ్రా తెచ్చుకుంటావా, ఇంకేదైనా తెచ్చుకొని కూలగొట్టుకుంటావా, నీ ఇష్టం వచ్చినట్టు కూలగొట్టు, ఆ తర్వాత ప్రాజెక్టు స్టార్ట్ చేయి అని ప్రజలు అడుగుతున్నారు. అట్లా సరే, ఇప్పుడు ఇది అంతా జరిగిపోయింది. ఇక మేధావులు, Telangana లో సగం మేధో సన్నాసులు ఉంటారని చెప్పిన కదా, ఆ సన్నాసులు చేసే పని ఏంటంటే, ఈ ఎంజీబీఎస్ మొత్తం మునిగిపోయింది, వరదలు వచ్చినాయి కదా, ఇదే వరదలు kcr టైంలో వచ్చుంటే ఏమని మాట్లాడతారు? ఎంజీబీఎస్ని kcr ముంచేసిండు, లేకపోతే హైదరాబాద్ని kcr వరదలతో ముంచేసిండు అని మాట్లాడతారు. కానీ ఇలా revanth Reddy ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి ఎంజీబీఎస్ మునిగిపోయింది, హైదరాబాద్ మునిగిపోయింది అని మాట్లాడతారు. గిసొంటి తలకు మాసిన సగం మెదడు మేధో సన్నాసులు ఉన్నాక ఏ రాష్ట్రమైనా ఎట్లా బాగుపడుతుంది కదా? Telangana లో ఇసొంటి సన్నాసులు లక్షల మంది ఉన్నారు.